తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
గత రెండు రోజుల నుండి మనం చూస్తూ ఉన్నాం. ఒకవైపు మద్యం కుంభకోణంలో కవిత గారు ఇరుక్కుపోతే, ఇంకోవైపు మాదక ద్రవ్యాల విషయంలో కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. భగవంతునికి భక్తునికి అనుసంధానం అంబికా దర్బార్ బత్తే అన్నట్టు ఈ మద్యానికి కేసీఆర్ కుటుంబానికి విడదీయరానటువంటి అనుబంధం ఉన్నది. వెనకట ఊళ్ళో చెప్పేటోళ్ళు, కత్తి పట్టినోడు కత్తితోనే పోతాడు, తుపాకీ పట్టినోడు తుపాకీతోనే పోతాడు అన్నట్టు ఇప్పుడు కేసీఆర్ కుటుంబం కూడా మద్యంలో మాదక ద్రవ్యాలు చిక్కుకుపోయి ఈరోజు పాతాళానికి దిగజారిపోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది.